ఇవాళ దానం నాగేందర్ గారు మాట్లాడినారు అధ్యక్ష ముప్పై ఏళ్ళ నుంచి వారు ప్రజాప్రతినిధి నాకు తెలిసి మీకు కూడా తెలుసు ఈ నగరంలో ప్రతి సందు తెలిసినోడు నగరంలో ప్రతి సమస్య తెలిసినోడు ఈ నగరం నుంచి మంత్రిగా పనిచేసినోడు పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినోడు జాతీయ స్థాయిలో ఈ నగరానికి ఏం అవసరం ఉందో గుర్తించినోడు మీరు అవకాశం ఇచ్చిన ఆయన మాట్లాడితే తప్పేముంది అధ్యక్ష ఈ సభలో ఏ సభ్యుడైనా తమరు అనుమతి ఇచ్చినప్పుడు తమ ప్రాంతానికి సంబంధించిన సమస్యల మీద మాట్లాడతారు అధ్యక్ష ఆదిలాబాద్ అడవుల గురించి ఆదివాసీ బిడ్డల గురించి అక్కడుండే ఐటీడీఏ గురించి ఒకవేళ మాట్లాడాల్సి వస్తే పాల్వాయి హరీష్కు మీరు ఇస్తారు అవకాశం ఎందుకంటే ఆ ప్రాంతంలో నిత్యం ఉండేవాడు అక్కడుండే పోడు భూముల కోసం కొట్లాడేటోడు పోడు భూముల కోసం ఆదిలవాసుల కోసం జైలుకు పోయినాడు కాబట్టి ఆయనకు ఆ సమస్యలు పట్ల అవకాశం ఉందని మీరు ఇచ్చిండవచ్చు కొన్నిసార్లు అది మీ విచక్షణ అధికారం మీ అధికారాన్ని ప్రశ్నించే అధికారం ఎవరికీ లేదు అధ్యక్ష వాళ్ళకు కావాలంటే ఎవరు మాట్లాడతారు మాట్లాడడానికి మైక్ తీసుకోమనేది ఉండే ఆయనకి ఇవ్వద్ అధికారం ఒక సహచార సభ్యుడికి ముప్పై ఏళ్ళ నుంచి ప్రజా జీవితంలో ఉండి ఈ హైదరాబాద్లో ఆసిఫ్ నగర్ నుంచి మొదలు పెడితే ఖైతాబాద్ వరకు ఎన్నో పర్యాయాలు ఎమ్మెల్యేగా మంత్రిగా ఎన్నికైన ఆయన వద్దనే అధికారం వాళ్ళకి ఎక్కడ ఉంది అధ్యక్ష కనీసము కనీస అవగాహన విచక్షణ అన్నీ కోల్పోయి ఎవరు మాట్లాడద్దు మాట్లాడినంతసేపు మాకు మా దగ్గర ఉండాలి లేకపోతే మేము పోడియంలోకి వచ్చి అల్లరి చేస్తాం ఏం పద్ధతి అధ్యక్ష మేము కూడా ఓపిక్గా చూస్తున్నాం అధ్యక్ష నాకు కూడా తెలుసా అధ్యక్ష ఈ సభలో ఏం జరిగిందో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సంపత్ కుమార్ గారు సభ్యత్వాలు ఎట్లా రద్దయిపోయినా మీరు చూసిరు కదా అధ్యక్ష ఆ పని చేయలేమా మీ తమరు చేయరా ఏముంది అల్లరి చేస్తే ఒక డజన్ మందిని రద్దు చేసినాం అనుకో అధ్యక్ష బుద్ధి వస్తుంది ఎవడాడికి రావాలంటే ఇంక ముందు ఆలోచన చేస్తాడు అధ్యక్ష